అధ్యక్షవర్గం జావీదు, అదేవిధంగా జెండా ఆవిష్కరించిన సైదులన్న గారికి DYFI డెమోక్రటిక్ యూత్ ఫెడరేషన్ తరఫున telangana రాష్ట్ర కమిటీ, అదేవిధంగా నాకు ఆహ్వానించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆల్రెడీ సైదులన్న చెప్పాడు, పంజాబ్లోని లుధియానా అనే గ్రామంలో 1980లో నవంబర్ 1, 2, 3 తేదీలలో పుట్టింది. DYFI పుట్టుకకు మొదటి కారణం ఏంటంటే దేహం ముక్కలైనా మా దేశాన్ని ముక్కలు కావని కానీయము అని చెప్పేసి ఒక నినాదంతో పుట్టింది. ఈ దేశంలో ఐక్యత కోసం, దేశ సంరక్షణ కోసం పుట్టింది DYFI. భగత్ సింగ్ ఆశయాల కోసం, చెగువేరా ఆశయాల కోసం, ఇలాంటి త్యాగమూర్తుల కోసం మన DYFI పుట్టింది. ముఖ్యంగా దేశంలోని యువతి యువకులు ఎదుర్కొంటున్న సమస్యలపైన అనునిత్యం పోరాటం చేసే ఒక యువజన సంఘం కావాలి. ఈ యువజన సంఘం భగత్ సింగ్ ఆశయాల కోసం అనునిత్యం పోరాటం చేయాలని చెప్పేసి DYFI ఏర్పడ్డది. DYFI ఏర్పడిన నుంచి కూడా మన దేశంలోనే ఒక గొప్ప యువజన సంఘంగా ఉన్నది. రెండవ అతిపెద్ద యువజన సంఘంగా మన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. దీనికోసం మన దేశంలో అయినా మన రాష్ట్రాల్లో అయినా కానీ అన్ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువగా స్ట్రగుల్ చేయాల్సిన DYFI ఆ విధంగా పోరాటం చేసి ఎన్నో సమస్యల్ని పరిష్కారం చేయడంలో ముందుంది. భవిష్యత్తు తరాలకు కొన్ని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వాలని పడేసిన గొప్ప చరిత్ర DYFIకి ఉన్నది. అదేవిధంగా తమిళనాడు చూసినా, అటు కేరళ చూసినా అక్కడ రాజకీయాలలో కూడా చాలా కీలక పాత్ర వహిస్తున్న DYFI యువతి యువకులను ఐక్యత చేయడంలో, వారి సమస్యలపై నిత్యం పోరాటం చేయడంలో కీలకంగా ఉంటుంది DYFI. కాబట్టి మన telangana రాష్ట్రంలో కూడా ఐక్యంగా యువతి యువకులపైన సమస్యలపైన పోరాటం చేసి మరింత సక్సెస్ కావాలని, ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించడంలో DYFI ప్రధాన పాత్ర వహించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.